ఈ భూమిపై రాజులు అనేకం, కాని ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన మహారాజు సమ్రాట్ శ్రీకృష్ణదేవరాయలు. ప్రజల మనోగ్రంథంగా వెలిగిన ధర్మరక్షకుడు. రాజ్యంలో ఎవరు బాధపడినా ఆ బాధే ఆయన హృదయంలో అగ్నిలా మండేది. అపరాధి ఎవరైనా శిక్ష తప్పదు. బాధపడే ప్రాణమెవరైనా రక్షణ తప్పదు. రూపమే మారుతుంది, కాని రాజు న్యాయమాత్రం ఏనాడూ మారదు. ధర్మం ఒక్కరి సొత్తు కాదు, రాజ్యమంతటికి అండ, ఆశ, ఆధారం. ప్రజల నవ్వులే రాజ్యం విజయగాథ. అందుకే సమ్రాట్ శ్రీకృష్ణదేవరాయలు ధర్మరాజ్యం నిర్మించారు.